కురుక్షేత్ర యుద్ధంలోకి శిఖండి ప్రవేశించి భీష్ముడు ముందు నిలబడగానే భీష్ముడు తన ధనస్సును కిందకి దించేసి మరణాన్ని అంగీకరిస్తాడు. దానికి గల కారణం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాశీరాజ్యానికి యువరాణులైన అంబ, అంబిక, అంబాలికకి గొప్పగా స్వయంవరం ఏర్పాటు చేస్తారు. ఆ విషయం తెలుసుకుని భీష్ముడు తన తమ్ముడైన విచిత్ర వీరుడి పెళ్లి కొరకై ఆ స్వయంవరానికి వెళ్తాడు. అక్కడున్న రాజులందరినీ స్వయంవరంలో ఓడించి ఆ ముగ్గురు రాణులని తీసుకుని హస్తినాపురానికి వెళ్తాడు. అక్కడికి చేరగానే అంబ తాను ముందుగానే సాల్వ మహారాజుతో ప్రేమలో ఉన్నట్టు చెప్తుంది. దానికి భీష్ముడు ఆమె క్షమాపణలు కోరి తిరిగి సాల్వుడి దగ్గరికి పంపించేస్తాడు. అయితే తిరిగి వచ్చిన అంబని చూసి సాల్వుడు, నేను నిన్ను స్వయంవరంలో గెలుచుకోలేదు కనుక నేను నిన్ను వివాహం చేసుకోలేను అని చెప్తాడు. అది విని అంబ ఆగ్రహించి తిరిగి భీష్ముడి వద్దకే తిరిగి వచ్చి, నీ కారణం చేతనే నా జీవితం ఇలా మారింది కనుక నువ్వే నన్ను వివాహం చేసుకోవాలి అని చెప్పింది. దానికి భీష్ముడు తాను ఈ జన్మ బ్రహ్మచారిగా ప్రతిజ్ఞ చేశాను కావున నేను నిన్ను వివాహం చేసుకోలేనని బదులిస్తాడు. దానికి అంబ న్యాయం కొరకు భీష్ముడి గురువైన పరశురాముడి వద్దకు వెళ్ళి కఠోర తపస్సు చేస్తుంది. అప్పుడు పరశురాముడు విచ్చేసి నువ్వు వచ్చే జన్మలో భీష్ముడిని వధించవచ్చు అని చెప్పగానే అంబ సంతోషంగా తన ప్రాణాన్ని అగ్నికి ఆహుతి చేసుకుంటుంది. అలా భీష్ముణ్ణి వధించాలి అన్న కక్షతో అంబ శిఖండిగా జన్మిస్తుంది. ఆమె ఆడదై జన్మించి మగవాడిలా మారుతుంది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల వైపు ఉండి Arjuna డి ముందు నిలబడుతుంది. శిఖండి భీష్ముడు ఎదురుగా ఉండగా Bheeshma పితామహుడు ధనస్సు ఎక్కుపెట్టనని మాట ఇస్తాడు. అలా శిఖండి మొదటి బాణం వేయగానే Arjuna డు వెనక నుంచి బాణప్రయోగం చేసి భీష్ముడిని వధిస్తారు. mahabharat మొత్తంలో గొప్ప యోధుడు ఎవరనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.